హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, ఈ విధంగా డైలీ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. మీరు కూడా మా ఛానల్ చూడాలనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ, ఇక ఈరోజు మనం వీడియోలోకి వెళ్దాం. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ చేయండి. మరి ఈరోజు ఒక ప్రముఖ నటుడు దివంగత వేణుమాధవ్ గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. కునాథ్ వేణుమాధవ్ ఈయన ఒక భారతీయ నటుడు, టెలివిజన్ ప్రెజెంటర్, మిమిక్రీ కళాకారుడు మరియు హాస్య నటుడు. ప్రధానంగా తెలుగు సినిమాల్లో తన రచనలకు ప్రసిద్ధి చెందాడు. ఇంప్రెషనిస్ట్గా తన కెరీర్ను ప్రారంభించి ప్రముఖులు, రాజకీయ నాయకులు మరియు స్థానిక మాండలికాలను అనుకరిస్తూ ఆయన దాదాపు 500 చిత్రాలలో వివిధ పాత్రలలో నటించారు. మాస్టర్ 1997 మరియు తొలి ప్రేమ 1998 వంటి రచనలతో ఆయన సినిమాలో పురోగతిని పొందారు. వేణుమాధవ్ గారి బయోగ్రఫీ చూద్దాం. జన్మించిన తేదీ 28 సెప్టెంబర్ 1969. పేరు కునాథ్ వేణుమాధవ్. జన్మించిన ప్రదేశం కోదాడ, తెలంగాణ, భారతదేశం. మరణించిన తేదీ 25 సెప్టెంబర్ 2019. అప్పటికి ఆయన వయస్సు 49 సంవత్సరాలు. ఆయన వృత్తులు నటుడు మరియు హాస్యనటుడు. జీవిత భాగస్వామి శ్రీవాణి. పిల్లలు ఇద్దరు. అవార్డులు నంది అవార్డులు. 2007లో యాక్షన్ కామెడీ చిత్రం లక్ష్మిలో తన నటనకు ఉత్తమ హాస్య నటుడిగా రాష్ట్ర నంది అవార్డును అందుకున్నారు. వివి వినాయక్ రొమాంటిక్ కామెడీ చిత్రం దిల్ 2003లో తన నటనకు ఉత్తమ హాస్య నటుడిగా 2 సినిమా అవార్డులు మరియు ఎస్ఎస్ రాజమౌళి స్పోర్ట్స్ కామెడీ చిత్రం సై 2004లో తన నటనకు ఉత్తమ హాస్య నటుడిగా 2 సినిమా అవార్డులను గెలుచుకున్నారు. తొలినాళ్ల జీవితం. మాధవ్ తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలోని కోదాడలో జన్మించారు. ఆయన శ్రీ వాణిశ్రీని వివాహం చేసుకున్నారు మరియు ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు. మరణం. వేణుమాధవ్ 2019 సెప్టెంబర్ 25న సికింద్రాబాద్లోని యశోద హాస్పిటల్స్లో కాలేయం మరియు మూత్రపిండాల సమస్యల కారణంగా మరణించారు. ఎంచుకున్న ఫిల్మోగ్రఫీ.
1992 బాబాయ్ హోటల్, 1994 కుర్రది కుర్రాడు, 1996 సంప్రదాయం మెరుపు, 1997 చిలక్కొట్టుడు గోకులంలో సీత, పెళ్లి చేసుకుందాం రుక్మిణి మాస్టర్, 1998 సుస్వాగతం పండగ పవిత్ర ప్రేమ, శ్రీరాములయ్య తొలి ప్రేమ చూడాలని ఉంది స్నేహితులు, సుప్రభాతం సూర్యుడు అభిషేకం, 1999 నా హృదయంలో నిద్రించే చెలి, తమ్ముడు రాజకుమారుడు రావోయి చందమామ, 2000 సంవత్సరం యువరాజు ఎన్నవాలే మామయ్య, 2001 లేడీ బ్యాచిలర్స్ ప్రియమైన నీకు అక్క బావెక్కడ, స్నేహమంటే ఇదేరా, అందరికీ వందనాలు సుబ్బు, 2002 చంద్రవంశం ఆది వాసు ఆద్రస్త్రం సొంతం నువ్వే నువ్వే జెమిని ప్రేమలో పావని కళ్యాణ్ నిన్ను చూడక నేనుండలేను, 2003 నాగా దిల్ సింహాద్రి కళ్యాణ్ రాముడు నీకే మనసిచ్చాను సంబరం సింహాచలం పెళ్ళాంతో పనేంటి అభిమన్యు, 2004లో ఆంధ్రావాల ఆనందమానందమాయే వెంకి నా ఆటోగ్రాఫ్ ఆర్య వర్షం అడవిరాముడు, సాంబ శివశంకర్ స్వామి ఇంట్లో శ్రీమతి వీధిలో కుమారి గౌరీ గుడుంబా శంకర్ సై శంకర్ దాదా ఎంబీబీఎస్ ద్రవ్యరాశి, 2005 ధైర్యం ఒరే పాండు సంక్రాంతి శ్రావణమాసం బన్నీ రాధాగోపాలం సుభాష్ చంద్రబోస్ హంగామా మిస్టర్ ఎర్రబాబు అతనొక్కడే అందరివాడు కాంచనమాల కేబుల్ టీవీ సూపర్ ప్లీజ్ నాకు పెళ్ళయింది అల్లరి బుల్లోడు ముద్దుల కొడుకు మంచి అబ్బాయి పొలిటికల్ రౌడీ ఛత్రపతి జై చిరంజీవ భగీరథ మొదటి సినిమా మొగుడ్స్ పెళ్ళాంస్ మహానంది గౌతమ్ ఎస్ఎస్సి, 2006 దేవదాసు లక్ష్మి సంతోషంగా సరదా సరదాగా రణం రామ్ పోకిరి వీరభద్రుడు బంగారం కితకితలు మాయాజాలం అశోక్ వాళ్ళిద్దరి వయసు 16, అందాల రాముడు భాగ్యలక్ష్మి బంపర్డ్రా గోపి గోడమీద పిల్లి పెళ్ళైన కొత్తలో ఖతర్నాక్ అన్నవరం, 2007 దేశముదురు యోగి మహారథి ఎవడైతే నాకేంటి మధుమాసం గుండమ్మగారి మనవడు శ్రీ మహాలక్ష్మి మున్నా ఆపరేషన్ దుర్యోధన భూ కైలాస్ టాస్ అతిథి లక్ష్యం వియ్యాలవారి కయ్యాలు సీమ శాస్త్రి టక్కరి మహారాజశ్రీ శంకర్ దాదా జిందాబాద్ గొడవ భజంత్రీలు చంద్రహాస్ పగలే వెన్నెల, 2008 కృష్ణుడు దొంగ సచ్చినోళ్ళు కృష్ణార్జునుడు భద్రాద్రి ప్రేమాభిషేకం జాన్ అప్పారావు 40+.
ఆటాడిస్తా, భలే దొంగలు, Bommana brothers, Chandana sisters, Michael Madana Kamaraju, Hare Ram, ఉల్లాసంగా ఉత్సాహంగా, మా ఆయన చంటి పిల్లాడు, కథానాయకుడు, గజిబిజి, శ్రీకాకుళం నుండి సిద్ధు, గుండె జల్లు మంది, చింతకాయల రవి, బ్లేడ్ బాబ్జీ, దొంగల బండి, నేనింతే రాజు. 2009 ద్రోణుడు, మస్కా, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, యజ్ఞం, మళ్ళీ మళ్ళీ, టిక్ టిక్ టిక్, తన్నండి, నా స్టైలే వేరు, ఎవరైనా ఎప్పుడైనా, గోపి గోపిక గోదావరి, సమర్థుడు, రెచ్చిపో, ఏక్ నిరంజన్, ఆర్య 2, 999 మాత్రమే. 2010 సీతారాముల కళ్యాణం లంకలో, ఆకాశ రామన్న, స్నేహగీతం, డాన్ సీను, సింహ, బృందావనం, కత్తి కాంతారావు. 2011 కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు, దొంగల ముఠ, శక్తి, వీర, చట్టం, మారో, బద్రీనాథ్, ధడ, ముగ్గురు మొగుడు, డబ్బు డబ్బు మరింత డబ్బు, వీడు తేడా. 2012 బాడీగార్డ్, రాజా నువ్వెక్కడుంటే నేను అక్కడుంటా. 2013 నాయక్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, జఫా, అడ్డా, ఏదో ఏదో, మసాలా, నేనేం చిన్నపిల్లన. 2014 యుద్ధం, లడ్డూబాబు, జంప్ జిలానీ, ఆటోనగర్ సూర్య. 2015 రే రుద్రమదేవి. 2016 డాక్టర్ పరమానందయ్య విద్యార్థి. డబ్బింగ్ ఆర్టిస్ట్గా వేణుమాధవ్ సినిమా డబ్బింగ్స్ క్రెడిట్స్ జాబితా. 2003 మ్యాజిక్ మ్యాజిక్ 3D, oven Burk కోసం పాత్ర దొంగ సహాయకుడు, ఇది తెలుగు డబ్బింగ్ వర్షన్. అలాగే 2004 ప్రేమ చదరంగం శీర్షిక వివేక్ కోసం ఇది హరిశ్చంద్ర పాత్ర, ఇది కూడా తెలుగు డబ్బింగ్ వర్షన్. వేణుమాధవ్ గారి గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. వేణుమాధవ్ ప్రముఖ తెలుగు సినిమా హాస్యనటుడు. ఆయన మొదటి సినిమా ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో కృష్ణ కథానాయకుడిగా వచ్చిన సాంప్రదాయం అనే cinema. Venumadhav comedy timing style వెరైటీగా ఉంటుంది. అది కొద్ది మందిలో మాత్రమే ఉంటుంది. తొలి ప్రేమ, సై, ఛత్రపతి, లక్ష్మి వంటి మొదలగు సినిమాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. 1996లో సాంప్రదాయం సినిమా ద్వారా నటుడిగా పరిచయమయ్యారు. మాస్టర్, తొలి ప్రేమ, సుస్వాగతం, తమ్ముడు సినిమాలతో హాస్య నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. దశాబ్దంన్నర కాలం పాటు హాస్య నటుడిగా టాలీవుడ్లో ఓ వెలుగు వెలిగారు. తెలుగు ప్రేక్షకుల గుండెల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. హంగామా సినిమా ద్వారా ఆయన హీరోగా కూడా మారారు. కమెడియన్ వేణుమాధవ్ కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడి ఈ సమస్య తీవ్రతరం కావడంతో సికింద్రాబాద్లోని యశోద హాస్పిటల్లో చేరారు. కొద్ది రోజులు ఆయనకు వైద్యులు చికిత్స అందించిన తర్వాత ఆయన మరణించడం జరిగింది. విన్నారు కదా ఫ్రెండ్స్, వేణుమాధవ్ గారి జీవిత చరిత్రను తెలుసుకున్నాం మనం. ఇదే విధంగా అనేక మంది ప్రముఖుల జీవిత చరిత్రలు అనగా బయోగ్రఫీస్ వినడం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you for watching. నమస్తే.